శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్.in నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజా స్టోర్.in.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురువే నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. mulugu.com ప్రేక్షకులకు శుభోదయ శుభాకాంక్షలు. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల 25వ తేదీ నుండి 31వ తేదీ వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. వృషభంలో కుజుడు, గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో రవి, కన్యలో శుక్రుడు, కేతువు, కుంభంలో శని, మీనంలో రాహువు, అలాగే చంద్రుడు మేషం, వృషభం, మిథున రాశుల్లో సంచారం. ముందుగా Mesha Rasi. Mesha Rasi వారికి ఈ వారం మీరు చేసే ప్రయత్నాలు సానుకూలపడతాయి. ఆర్థికపరమైన విషయాలు బాగున్నాయి. క్రమశిక్షణతో వచ్చే అవకాశాలు చక్కగా సద్వినియోగపరచుకోగలుగుతారు. వ్యాపారపరంగా, సంస్థ పరంగా ఉన్నటువంటి దీర్ఘకాలిక వివాదాలు పరిష్కారం అవుతాయి. వ్యాపారంలో మీరు ఆశించిన పురోగతి సాధిస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వారికి కాలం అనుకూలంగా ఉంది. గతంలో ఆగిపోయిన లబ్ధి, లాభం, ప్రయోజనాలు, పదవులు మొదలైనవి మీ దరికి చేరుతాయి. మాట పట్టింపులతో నష్టపోయే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. విదేశీ అయిన ప్రయత్నాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగ అవకాశాలు సంప్రాప్తిస్తాయి. ముఖ్యమైన విషయాల్లో ఓర్పు, సహనం పాటించాలి. కోపతాపాలకు, వివాదాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసుకునే వారికి అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. మీ తోటి వాళ్ళ కన్నా అన్ని విధాలా మీ పరిస్థితి బాగుంటుంది. అయినప్పటికీ ఇతరులతో పోటీ పెట్టుకుని ఏదో తక్కువైందని భావిస్తారు. ఆరోగ్యపరంగా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటారు. యోగా, మెడిటేషన్ వంటివి మంచి ఫలితాలను ఇస్తాయి. స్త్రీలు కొద్ది కాలం గైనకాలజీ సమస్యలతో బాధపడతారు. తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చడానికి విశేషంగా శ్రమిస్తారు. కుటుంబ బరువు బాధ్యతల్లో భాగం పంచుకుంటారు. విహారయాత్రలు, పుణ్యక్షేత్రాలు సందర్శన మానసిక సంతోషానికి కారణమవుతుంది. సహోదర సహోదరి వర్గం ఎన్ని తప్పులు చేసినా వెనకేసుకొస్తారు. జీవితంలో నమ్మక ద్రోహం అనేది మొదటిసారి ఎదురవుతుంది. అప్రమత్తంగా ఉండడం అనేది చెప్పదగిన సూచన. తోటి వాళ్ళ ముందు ప్రతిష్ట నిలబెట్టుకోవడానికి నిద్ర, ఆహారాన్ని లెక్క చేయకుండా శ్రమిస్తారు. మంచి ఫలితాలు సాధిస్తారు. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఆరావళి కుంకుమతో అమ్మవారిని పూజించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 5, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు ఎరుపు.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way2news app.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.